అసలు ఈ కుక్కర్ మర్డర్ ఎందుకయ్యా అంటే ఓటీటీలు చూసి పాడైపోతున్నారంటండి జనం అంతా కూడా. క్రైమ్ థ్రిల్లర్ మూవీస్ సిరీస్లు చూసి క్రూరమైన నేరాలు, క్రైమ్ పాఠాలకు అడ్డాగా మారిన ఓటీటీ ప్లాట్ఫామ్స్, నేరాలు చేయటం, సాక్ష్యాధారాలు మాయం చేయటం పైనే స్టోరీలు, యూట్యూబ్ ఛానల్లోని విచ్చలవిడిగా కంటెంట్, సమాజంలో జరుగుతున్న అనేక దారుణాలకు ఇవే కారణం. ఇటీవల జరిగిన కొన్ని క్రైమ్స్కు ఓటీటీ మూవీస్ సిరీస్లే కారణమని పోలీసు విచారణలో వెల్లడి. Crime thriller, horror, romantic movies, web సిరీస్లకు OTT care of అడ్రస్గా మారింది. సెన్సార్ కటింగ్స్ లేకపోవడంతో ఇందులోని కంటెంట్ అత్యంత దారుణంగా ఉంటుంది. రొమాంటిక్ మూవీస్ పేరుతో బోల్డ్, సెమీ న్యూడ్ సీన్స్ పెరిగిపోయాయి. డైలాగుల్లో మాటకో బూతు కామన్గా మారింది. ఇంట్లో పిల్లలతో కలిసి చూస్తున్నప్పుడు అప్పటిదాకా సాఫీగా సాగే మూవీ లేకపోతే వెబ్ సిరీస్లో అకస్మాత్తుగా వస్తున్న బూతు డైలాగులు, లిప్ టు లిప్ కిస్సులు, బెడ్రూమ్ సీన్స్ చూసి తల్లిదండ్రులు బిత్తరపోతున్నారు. ఈ మధ్యకాలంలో కొన్ని సినిమాలు వచ్చినాయి. ప్రధానంగా తెలుగులో ఈ రాణా నాయుడు కావచ్చు, మిర్జాపూర్ కావచ్చు, వీటిని తెలుగులో ట్రాన్స్లేట్ చేస్తున్నప్పుడు, తెలుగులో డబ్ చేస్తున్నప్పుడు ఎందుకు అంత పచ్చి బూతులు పెట్టాల్సిన అవసరం ఉంది? అందులో బూతులు పెడితేనే చూస్తారా? వెబ్ సిరీస్లు లేరు కదా, మరి ఎందుకు అన్ని బూతులు పెట్టాల్సి వస్తుంది అందులో? అత్యంత కిరాతకంగా హత్యలు చేయటం, కేసు నుంచి తప్పించుకునేందుకు శవాలను ముక్కలు చేయటం, కుక్కలకు వేయటం, కుక్కర్లో వేసి ఉడికించటం, కాల్చి పొడి చేయటం, డ్రైన్లు చెరువుల్లో కలపడం లాంటి సీన్స్ ఉంటున్నాయి. ఇలా డైరెక్టర్లు, రైటర్లు తమ క్రిమినల్ బుర్రలకు పదును పెట్టి మరీ తీస్తున్న సినిమాలు, వెబ్ సిరీస్లను చూస్తున్న పలువురు అదేవిధంగా హత్యలు చేయడానికి, సాక్ష్యాధారాలను మాయం చేయడానికి ప్రయత్నిస్తున్నట్టు పోలీసులు చెప్తున్నారు. ఈ ఓటీటీ కంటెంట్ చూసే మనుషుల ప్రవర్తన విపరీతంగా ఉంటుందని, ముఖ్యంగా చిన్నారులు, యువతపై తీవ్ర ప్రభావం పడుతుందన్నది సైకాట్రిస్టులు అంటున్నారు. అదేవిధంగా క్రైమ్ థ్రిల్లర్ సినిమాల ప్రభావం వల్ల గతంతో పోలిస్తే హత్యల్లో క్రూరత్వం అనేక రెట్లు పెరిగిందని, సాక్ష్యాధారాలను మాయం చేసే ప్రయత్నాలు ఎక్కువయ్యాయని పోలీసులు చెప్తున్నారు. వీటికి సెన్సార్ ఉండదు. వీటికి ఒకప్పుడు సినిమాలంటే కళాత్మకంగా లేదంటే సందేశాత్మకంగా ఉండేవి. సినిమా బాగుంటేనే ఆడుతుందనే ఉద్దేశంతో నిర్మాతలు, దర్శకులు, రచయితలు తీసే ప్రతి సీన్, రాసే ప్రతి డైలాగ్ చాలా జాగ్రత్తలు తీసుకునేవారు. అలాగైతేనే ఫ్యామిలీ ఆడియన్స్ థియేటర్ దాకా వచ్చేవాళ్ళు. ఏమాత్రం తేడా కొట్టినా సినిమాలు బాక్స్ ఆఫీస్ వద్ద బోల్తా కొట్టేవి. దీంతో వాళ్ళంతా కూడా ఆలోచించి మంచి సినిమాలు తీసేవాళ్ళు అప్పట్లో. గతంలో ఈ బూతులు ఏమి ఉండేవి కాదు కదా సినిమాల్లో, చాలా స్పష్టంగా నీట్గా ఉండేవి కదా. మరి మేడ్చల్ ఓఆర్ఆర్ అండర్ పాస్ వద్ద ఇటీవల లభించిన యువతి డెడ్ బాడీ మిస్టరీ ఇంకా వేయలేదు. ఆ యువతి ఆనవాళ్లు లభించకుండా ఉండేందుకు నిందితుడు పక్కా ప్లాన్ చేసి చంపేశారు. హత్య చేసిన తర్వాత ముఖం గుర్తుపట్టకుండా ఉండేందుకు పెట్రోల్ పోసి నిప్పంటించారు. క్రైమ్ సీన్లో ఎలాంటి క్లూస్ లభించకుండా అన్ని జాగ్రత్తలు తీసుకున్నారు. కేవలం యువతి చేతులపై ఉన్న టాటూలు మినహా పోలీసులకు ఎలాంటి ఆధారం లభ్యం కాలేదు. ఇక దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన శ్రద్ధా వాకర్ హత్య కేసు నిందితుడు అఫ్తాబ్ పునావాలా కూడా సినిమాలను అనుసరించాడు. శ్రద్ధా వాకర్ను చంపాక ఆమె శరీరాన్ని ముక్కలు చేసి ఫ్రిడ్జ్లో పెట్టాడు. ఇంట్లో ఆనవాళ్లు దొరకకుండా ఏం చేయాలని ఇంటర్నెట్లో వెతికినట్టు పోలీసు విచారణ తెలిపింది. సల్ఫర్ హైపోకెలరిక్ యాసిడ్ కొనుగోలు చేసి ఆధారాలు చెరిపేశాడు. ఇక మొన్న మనం చూసాక మన కుక్కర్ అంకుల్ది వెబ్ సిరీస్ చూసేసా అంటేనా. ఆర్మీలో పనిచేయడైన గురుమూర్తి తన భార్యపై అనుమానంతో ఎలాగైనా ఆమెను అడ్డు తొలగించుకోవాలనుకున్నాడు. ఈ నెల 22న తన భార్య వెంకటమాధవిని హత్య చేసి పోలీసులకు దొరకకుండా శవాన్ని మాయం చేయాలనుకున్నాడు. ఈ క్రమంలో డెడ్ బాడీని ముక్కలు ముక్కలుగా నరికాడు. మాంసం ముద్దలను ఒక కెమికల్లో ముంచి ద్రావణంగా మార్చి డ్రైన్లోకి పంపించేశాడు. మిగిలిన ఎముకలను కాల్చి రోట్లో వేసి దంచి చూర్ణంగా మార్చి చెరువులో పడేశాడు. ఇలాంటి క్రూరమైన ఆలోచనలు ఎలా వచ్చాయని ఇన్వెస్టిగేషన్లో గురుమూర్తిని ప్రశ్నించిన పోలీసులు అతను చెప్పిన సమాధానం విని దిమ్మ తిరిగింది. శవాన్ని ఎలా ముక్కలు చేయాలి, తర్వాత ఎలా మాయం చేయాలి అనేది ఓటీటీలో వచ్చిన ఓ వెబ్సిరీస్లో చూశానని, కెమికల్స్ గురించి యూట్యూబ్లో ఛానల్ ద్వారా తెలుసుకున్నానని గురుమూర్తి చెప్పటం పోలీసులు ఆశ్చర్యపోయారంట. ఇదిగో మంచి కంటే ఎక్కువే ఉందంట ఈ మధ్య. ఒకప్పుడు సినిమాలు సందేశాత్మకంగా ఉండేవి. ప్రస్తుతం నేర ప్రవృత్తి గల సినిమాలు ఎక్కువగా వస్తున్నాయి. ప్రధానంగా ఓటీటీలో ప్రసారమయ్యే సినిమాలు, వెబ్ సిరీస్లు సొసైటీని పెడదారి పట్టిస్తున్నాయి. వీటిల్లో మంచి కంటే చెడు ఎక్కువగానే చూపిస్తున్నారు. నేను చెప్పేది అదే. అన్ని బూతులు వెళ్ళకపోతే సినిమా చూడండి అంటారా? వెంకటేష్ అంటే మనకి ఎంతో ఇష్టం, ఫ్యామిలీ హీరో అని చెప్తాం. మొన్న ఆయన వచ్చిన సంక్రాంతి వస్తున్న సినిమా కూడా అందరం చూసాం, తెగ ఎంజాయ్ చేసాం. అలాంటిది ఆయన రానానాయుడు సినిమా ఇంట్లో చూడలేం, మనమే చూడలేం, అన్ని బూతులు ఉంటాయి ఆ సినిమాలో. ఆ మిర్జాపూర్ స్టోరీస్ కానీ ఈ డబ్ చేసే వాటిలో ఎందుకు అన్ని బూతులు పెట్టడం అవసరం ఏంటి? బూతులు లేకపోతే సినిమాలు నడవా? చూడరా?